ప్రీతమ నాయకులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం సమీపంలో మాకవరపాలెంలోని మెడికల్ కళాశాల నిర్మాణాన్ని చూడడానికి వచ్చిన విషయం మీకు తెలుసు. ఆయన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, టీచింగ్ హాస్పిటల్ని ఒక బృహత్తరమైన బాధ్యతగా తరతరాలకు ఉపయోగపడే విధంగా నిర్మాణం చేయాలని సంకల్పించి రాష్ట్రంలో పదిహేడు కాలేజీల నిర్మాణాన్ని ప్రారంభిస్తే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక వాటన్నిటినీ కూడా ప్రైవేటుగా అప్పగించాలనే ఒక దుర్మార్గమైన నిర్ణయం తీసుకుంది. అసలే వైద్యం, విద్య పేదలకి అందుబాటులో లేదు అనే ఒక పెద్ద చర్చ నడుస్తున్న తరుణంలో విద్యా వైద్యం వల్ల కుటుంబాలే పునరిల్లిపోతున్నాయనే బాధలో ఉన్నప్పుడు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున ఆయన కాలేజీల నిర్మాణం చేపట్టారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ పన్నెండు కాలేజీలు ఉంటే ఈయన పదిహేడు కళాశాల నిర్మాణం చేపట్టడం, ఆయన హయాంలోనే ఐదు కళాశాలల్లో అడ్మిషన్లు స్టార్ట్ కావడం, మరొక రెండు కాలేజీల్లో అడ్మిషన్లకి అనుమతులు అనుమతులు వచ్చి ఉండడం, మిగతా పది నిర్మాణంలో ఉండడం అనేది జరుగుతోంది. పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మాణం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగా కోటి సంతకాల సేకరణ ఈ రాష్ట్రంలో చేయాలి. ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఒక్కరూ, సాధారణ పౌరుల నుంచి అన్ని వర్గాలు, మేధావులు, సాధారణ పౌరులు, రైతులు, మహిళలు, విద్యార్థులు, జర్నలిస్టులు, అన్ని వర్గాల నుంచి దీనికి మద్దతు కూడగట్టాలి అని ఒక ఆలోచన చేసి కార్యాచరణలోకి తీసుకొచ్చారు.